హ్యాపీ న్యూ ఇయర్ అండి. న్యూ ఇయర్ కదండి, Chinthaluru లో Nookalamma ఆశీస్సులు తీసుకుందాం, వచ్చేయండి ఓయ్. మన తూగోజిలో మా ఊరికి 1 కిలోమీటర్ దూరంలో Chinthaluru గ్రామంలో ఈ Nookalamma ఉందండి. అమ్మవారి మహిమలు విశేషాలు వినటానికే కాదండోయ్, అనుభవించటానికి కూడా అద్భుతంగా ఉంటాయి. అమ్మవారి ఆవిర్భావం గురించి చాలా మంది చాలా రకాలుగా చెప్పినా అసలు భావం ఒకటేనండి. ఊళ్ళో ఒకప్పుడు చాలా కష్టాలు వచ్చాయంట. తపోధనుడు అని ఒక తపస్వి అంటండి. ఊళ్ళో కష్టాలు తెలుసుకుని అక్కడ ఒక చింత చెట్టు వద్ద మహిమలున్నాయని గమనించి ఆ చింత చెట్టుని ప్రార్థించారంట. అప్పుడు నూకాంబిక అమ్మవారు ప్రత్యక్షమై ఈ చింత చెట్టులో నివసిస్తూ గ్రామాన్ని అన్ని అపాయాల నుండి రక్షించబోతున్నట్లుగా చెప్పారంట. అప్పటి నుంచి అమ్మవారు ఆ ప్రాంతాన్నే కాదండి, చుట్టుపక్కల ప్రాంతాలను కూడా రక్షిస్తున్నారు. ఇక ఉత్సవ విషయానికి వస్తే ప్రతి సంవత్సరం ఉగాదికి పెద్ద ఎత్తున జాతర నిర్వహిస్తారండి. అది కూడా ప్రత్యేకమైన బోనాలు మరియు బలితో.